హలో అండి, welcome to our channel R K Chirala sarees. ఆగండి ఆగండి, మన ఛానల్ ఏమైతే మార్చానండి, ఎందుకంటే మనం రీసెంట్గా జ్యువెలరీ కలెక్షన్ కూడా పెడుతున్నాం కాబట్టి. And ఆర్కే జ్యువెలరీ అండ్ సారీ కలెక్షన్స్ అండి. ఇక నుంచి ఆ నేమ్ మీదే మన కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ శారీ వచ్చి సెమీ డోలా సిల్క్ శారీస్ అండి. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సాఫ్ట్ షిఫాన్ సిల్క్ శారీస్ అండి. ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ పడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సాఫ్ట్ షిఫాన్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా అలా ఉంటుంది. అండ్ కట్ వర్క్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా కట్ వర్క్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ వర్క్ బ్లౌజ్ అనేది ఉంటుందండి, సీక్వెన్స్ వర్క్తో. శారీ మొత్తం కూడా పింక్ అండ్ బ్లాక్ కలర్తో ఉంటుంది. డబల్ షేడెడ్ అండి. సాఫ్ట్ షిఫాన్ సిల్క్ శారీస్ అండి. నైన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. Soft georgette sarees, six point thirty meters ఉంటుంది శారీ. బాగా ట్రెండింగ్ శారీస్ అండి. ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Soft georgette. And next collection చూద్దామండి. ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. అండ్ ఫైవ్ ఇంచెస్ మీకు వీవింగ్ బోర్డర్ అనేది ఉంటుంది శారీ. వీటిలో కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Seven ninety nine plus shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. Seven ninety nine plus shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు నేను ప్రజెంట్ చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. క్వాలిటీ అయితే బాగుంటుందండి. అది వచ్చి మీకు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ కూడా అలా ఉంటుందండి. సెవెన్ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే రీసెంట్గా మనం జ్యువెలరీ కలెక్షన్ కూడా పెడుతున్నాం కాబట్టి మీకు వాటిల్లో కూడా ఏదైనా నచ్చితే మాత్రం క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. వీటిలో కలర్స్ అన్నీ కూడా చూద్దాము. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. Eight double zero eight four nine three six three eight ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసుకోవచ్చు, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Thank you for watching.